మరొకసారి మనమందరం ధ్యానం మొదలు పెడదాం. చేతుల్లో చేతులు పెట్టుకుందాం, కళ్ళద్దాలు తీసేద్దాం, హాయిగా కూర్చుందాం. My dear friends, my dear masters and my dear gods, మనమంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనమంతా దేవుళ్ళం, దిగి వచ్చిన దేవుళ్ళం. ఎందుకు దిగి వస్తామంటే ఇంకొంచెం ఎదిగి వెళ్ళడం కోసం వస్తాం ఇక్కడికి, ఈ భూలోకానికి. ఏ విధంగా ఎదుగుతామంటే ధ్యానం ద్వారా, ధ్యాన సాధన ద్వారా ఎదుగుతాం మనం. కనుక మనమందరం దిగి వచ్చిన దేవు దేవుళ్ళము, ఇంకొంచెం ఎదిగి వెళ్ళాలి ఇక్కడి నుంచి. ఎలాగైతే పిల్లలకు స్కూల్కి పంపిస్తామో, ఆ స్కూల్లో చదువుకునే వాళ్ళు కొంచెం ఎదుగుతారో, స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగైతే ఎదగరో, అలాగే భూమండలం కూడా ఒక ఒక స్కూలు, ఒక పాఠశాల. ఈ పాఠశాలకి మనం వస్తాము పైలోకాల నుంచి వచ్చి ఇక్కడ కాస్త పాఠాలు నేర్చుకుని, అంటే ధ్యానం చేసి మన మీద మనకి పట్టు సంపాదించుకొని ఇంకొంచెం ఎదిగి మళ్ళీ మనం తిరిగి వెళ్తాం. ఇలా ఎన్నోసార్లు వస్తుంటాం, ఎన్నోసార్లు పోతుంటాం, ప్రతిసారి ఎదుగుతూనే ఉంటాం. ఆ ఎదుగుదల అనేది సక్రమంగా ఉండాలంటే, చక్కగా ఉండాలంటే ప్రతి వారికి ధ్యాన అభ్యాసం తప్పనిసరి. హాయిగా కూర్చున్నాం, శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళము, ఇంకొంచెం ఎదగడానికి వచ్చాము అన్న పాయింట్. మనం ఎవరము అన్న ప్రశ్నకు ఆన్సర్ మనం భగవంతులము. ఎందుకు వచ్చాము అనడానికి ఇంకొంచెం ఎదగడం కోసం మనం వచ్చాము. ఎలా ఎదుగుతాము అన్న ప్రశ్నకు ధ్యాన సాధన ద్వారా ఎదుగుతాము అన్న ఆన్సర్. కనుక మనం ఎవరము, ఎందుకు వచ్చాము, ఏం చేస్తే వచ్చిన పర్పస్, వచ్చిన కార్యం నెరవేరుతుందో ఇవన్నీ తెలుసుకుంటే అప్పుడు సరియైన జీవితంలో మనం ఉంటాం. మనం ఎవరమయ్యా అంటే మనం భగవంతులము, we are all God's. మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళం, పైలోకాంచి దిగి వచ్చాం, ఈ పాఠశాలకు వచ్చాం. ఎందుకు వచ్చామంటే కొంచెం ఎదగడం కోసం వచ్చాం. మరి ఏం చేయాలి ఈ పాఠశాలలో, ఏం చదువు చదువుకోవాలంటే చావు పుట్టు లేని చదువు చదవాలి. చదువులు చదవనేల, సన్యాసి కానేల, షణ్మతంబుల చిక్కి చావనేల, చావు పుట్టు లేని చదువు ఎలా చదవరు అన్నాడు వేమన. ఆ చావు పుట్టు లేని చదువు పేరే మెడిటేషన్, ధ్యానం. కనుక చక్కగా ధ్యానం చేద్దాము. సామూహిక ధ్యానం ద్వారా మనం మన ధ్యానం మూడింతలు మరింత శక్తివంతమవుతుంది. చక్కటి సంగీతంతో కూడా మనం కలిసి ధ్యానం చేసుకుందాం. సంగీతంతో కలిసి చేసుకుంటే మరింతలు మరింతలుగా మన ధ్యానం శక్తివంతమవుతుంది. ఏ విధంగా ధ్యానం చేయాలంటే శ్వాస మీద ధ్యాస ఉంచాలి. దీన్ని సుఖమయ ప్రాణాయామం అన్నారు. గౌతమ బుద్ధుడు దీన్ని రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఆనాపానసతి అన్నాడు. ఆన్ అంటే ఉచ్ఛ్వాస, అపాన్ అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడం. చక్కగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడుకొని ఉందాం, శ్వాస మీద ధ్యాస పెడదాం. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ. ఎవరు ధ్యానం ఎంత చేసుకుంటారో వాళ్ళకి అంత ఫలితం వస్తుంది. కృషితో నాస్తి దుర్భిక్షం. ధ్యాన కృషితో ఆత్మ యొక్క దుర్భిక్షం పోతుంది.
మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళం, దిగి వచ్చిన ఆత్మలం. ఇంకొంచెం ఎదిగి వెళ్ళాలి మనం. చక్కగా కూర్చున్నాము, చేతుల్లో చేతులు పెట్టుకుని, వ్రేళ్ళలో వ్రేళ్ళు పెట్టుకుని, శ్వాస మీద ధ్యాస మిత్రులారా. శ్వాసానుసంధానం. ససేమిరా కళ్ళు తెరవరాదు. ప్రపంచం గురించి ఆలోచించడం మర్చిపోవాలి. మన మనసులోని ప్రాపంచికతను రూపుమాపాలి. ఈ ధ్యానం చేస్తున్నంతసేపు ఎలా రూపుమాపుతామంటే, మనం శ్వాస మీద ధ్యాస పెడితే అదే రూపుమాపిపోతుంది. మనం చేయవలసిందల్లా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ కూర్చోవడమే. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి అన్నాడు అన్నమాచార్యుల వారు. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి. ముక్కులో ఉన్న గాలి పేరే శ్వాస. ఆ శ్వాస మీద మన ధ్యాస పెడితే మనకి ముక్తి మార్గం దొరుకుతుంది, దుఃఖరహిత్య పదవి దొరుకుతుంది, నిర్వాణ పదవి దొరుకుతుంది. హాయిగా కూర్చున్నాము, శ్వాస మీద ధ్యాస మిత్రులారా. ఓకే అని చెప్పేంత వరకు దయచేసి ఎవరూ కళ్ళు తెరవద్దు. ఒక సంగీత సాధన ఎలాంటిదో ఒక ధ్యాన సాధన అలాంటిది. సంగీత సాధన ద్వారా మనం సంగీతంలో ఒక నిష్ణాతులం అవుతాం. ధ్యాన సాధన ద్వారా ధ్యానంలో మనం నిష్ణాతులం అవుతాం. ఒక నిష్ణాతులు అయిన వాడినే ధ్యానంలో ధ్యాన యోగి అంటారు. మనమంతా ధ్యాన యోగులం కావాలి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో, అర్జున యోగివిగా నాయనా అన్నాడు. అంటే నువ్వు ఎంత గొప్పవాడివైనా ధ్యానం చేయకపోతే, నువ్వు అర్జున్ లాంటి వాడు అయినా అప్పటికి కూడా నువ్వు ధ్యానం చేయవలసిందే. నువ్వు కృష్ణుడిలా కావాలంటే. కృష్ణుడు అంటే యోగేశ్వరుడు, అర్జునుడు యోగ అభ్యాసి కావాలి. కనుక అర్జునుడికి యోగ అభ్యాసం చేయడం మొదలుపెట్టిన ఆయన అని చెప్పాడు భగవద్గీతలో. మనం ఇప్పుడు అదే చేస్తున్నాం. మనమంతా యోగి కావడం కోసం, యోగి రాజు కావడం కోసం, యోగీశ్వరుడు కావడం కోసం యోగ అభ్యాసంలో ఉన్నాం. యోగం అంటే యోగ చిత్త వృత్తి నిరోధ. యోగం అంటే మన చిత్త వృత్తులను నిరోధించడం, మనసులోని ఆలోచనలను అరికట్టడం. ఎలా అరికడతామంటే శ్వాసానుసంధానం ద్వారా, సుఖమయ ప్రాణాయామం ద్వారా. హాయిగా కూర్చున్నాము, శ్వాస మీద ధ్యాస మిత్రులారా. చక్కటి సంగీతంతో మనం ముందుకెళ్దాం.
ఎంత గొప్పదో ధ్యానం. ధ్యానం కన్నా గొప్ప విషయం లేనే లేదు మానవుడి జీవితానికి, మానవుడి ఆనందానికి, మానవుడి ఆరోగ్యానికి, మానవుడి మోక్షానికి, మానవుడి దుఃఖరాహిత్య పదవికి. కనుకనే ధ్యాన యోగివి కా నాయనా అన్నాడు కృష్ణుడు అర్జునుడితో. మన జీవితంలో ధ్యానం అన్న పదం తెలిసిన వెంటనే ధ్యానం మొదలుపెట్టాలి మనం. అది చిన్నప్పుడు కావచ్చు, ముసలి వయసులో కావచ్చు, కానీ తెలిసిన వెంటనే ధ్యానం మొదలుపెట్టాలి మనం. ఒక్క క్షణం కూడా వృధా చేయకూడదు తెలిసిన తర్వాత. ధ్యానం అంటే తెలియనప్పుడు, ఎవరు తెలియ మనకి పరిచయం చేయనప్పుడు అది వేరే కథ. కానీ పరిచయం అయిపోయిన తర్వాత వేరే కథ. ఇంకా పరిచయం అయిన తర్వాత అది ఇది ఇది అని తెలిసిన తర్వాత ఇంకా దానికే అంకితం మనం. ధ్యానానికే మన జీవితం అంకితం. ససేమిరా కళ్ళు తెరవరాదు. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. శ్వాసానుసంధానం. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, ఏం చేస్తుంటాం మనం? సొల్లు కబుర్లు, పనికిరాని మాటలు, పనికిరాని ఆలోచనలు, ఎవరి గురించో ఆలోచిస్తుంటాం, పనికిరాని వాళ్ళ గురించి. మనల్ని మనం శక్తివంతం చేసుకునే ప్రక్రియను మర్చిపోయి, my dear friends, అలా ఉండకూడదు. చక్కగా ధ్యానం చేద్దాం.
శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం, సుఖమయ ప్రాణాయామం, పూరక రేచక కుంభక రహిత సహజ ప్రాణాయామం. అంటే సహజంగా జరుగుతున్న శ్వాస నిశ్వాసాలతో మనం కూడి ఉండాలి. మన పర్యా మన ప్రమేయం లేకుండా, మన మన నిర్దేశత్వం లేకుండా సహజంగా ఉన్న శ్వాస మీద మన ధ్యాస ఉంచాలి. మనం బలవంతంగా గాలిని పీల్చడం కానీ, ముక్కులో ఆపడం కానీ, బలవంతంగా మళ్ళీ బయటికి తోయడం కానీ ఇలాంటి చేష్టలన్నీ చేయకూడదు. ప్రయత్నపూర్వకంగా గాలిని పీల్చుకోవడానికి పూరకం అంటారు, గాలిని స్తంభింపడం కుంభకం అంటారు, గాలిని బయటికి తోసేయడం రేచకం అంటాము. ఇవన్నీ ఉండకూడదు. పూరక రేచక కుంభకాదులు ఉండకూడదు. పూరక రేచక కుంభక రహిత సహజమైన ప్రాణాయామము. ఉన్నది ఉన్నట్లు గమనిస్తూ ఉండాలి అంతే. మన వేలు పెట్టుకో పెట్టుకోరాదు. అందులో వేలు పెడితే అది హఠయోగ ప్రాణాయామం అవుతుంది, రాజయోగ ప్రాణాయామం కాదు. మనకు కావాల్సింది రాజయోగ ప్రాణాయామం, సుఖమయ ప్రాణాయామం. గౌతమ బుద్ధుడు దీన్ని ఆనాపాన సతి అన్నాడు. ఆనంటే పాళీ భాషలో విశ్వాస, అపానంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. ఉన్న దాంతో మనం కూడుకుని ఉండాలి. మన దగ్గర ఏది ఉందో దాంతో మనం కూడి ఉంటాం. ప్రకృతి సహజంగా ఏది ఉందో. హాయిగా కూర్చున్నాము, శ్వాస మీద ధ్యాస. My dear friends, my dear masters and my dear gods, గుర్తుంచుకుందాం, మనమంతా దిగి వచ్చిన దేవుళ్ళం. ఈ భూమండలంకి మనం దిగి వచ్చాము పైలోకాల నుంచి. అనేక అనేక పైలోకాలు ఉన్నాయి. ఆ లోకాల్లో మనం ఉంటున్న వాళ్ళము. అక్కడి నుంచి అప్పుడప్పుడు ఈ భూలోకాన్ని దిగి వస్తుంటాము ఈ పాఠశాలలో పాఠాలు నేర్చుకోవడం కోసం, ఆత్మజ్ఞానం అనే పాఠం నేర్చుకోవడం కోసం, కరుణ అనే పాఠం నేర్చుకోవడం కోసం, ఏకాగ్రత అనే పాఠం నేర్చుకోవడం కోసం, అనేక అనేక పాఠాలు నేర్చుకోవడం కోసం మనం వస్తాం. ధ్యాన సాధన ద్వారా ఈ పాఠాలన్నీ నేర్చుకుంటాం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ధ్యానం అన్నిటికన్నా ముఖ్యమైనది. తిండికైనా నిద్ర కన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది ధ్యానం. ధ్యానానికి అగ్రతాంబూలం. ఏ మానవ జీవితంలో ధ్యానం అగ్రతాంబూలానికి సిద్ధమవుతుందో ఆ జీవితం ఆ ఆ పురుషుడు పురుషోత్తముడు అవుతాడు. ఆ జీవితం ఉత్తమోత్తమ జీవితం అవుతుంది. ధ్యానానికి అగ్రతాంబూలం. సర్వదేశకాల పరిస్థితుల్లోనూ అవశ్యం చేయవలసిందే ధ్యానం. ఏ దేశంలో అయినా, ఏ కాలంలో అయినా, ఏ పరిస్థితిలో అయినా చేయవలసిందే ధ్యానం. సకల దేశకాల పరిస్థితుల్లో ప్రతి ప్రదేశము ప్రతి కాలము అనువైనదే ధ్యానానికి. శ్వాస మీద ధ్యాస ఉంచుదాం my dear friends, my dear masters and my dear gods. మనల్ని గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం ధ్యానం లేకపోవడం వల్ల. కానీ ధ్యానంలో మొదలుపెట్టిన తర్వాత క్రమేపీ మన గురించి మనకి ఎంతో తెలుస్తూనే ఉంటుంది. ఇది అనంతమైన యాత్ర. ఈ తెలుసుకోవడం అనేది అనంతం. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహదేవ. శ్వాస మీద ధ్యాస మిత్రులారా.
తీవ్రమైన ధ్యానాన్నే తపస్సు అంటారు. తపస్సు చేసి కోరిన వరాలన్నీ సంపాదించుకుంటున్నారని మనకి పురాణాల్లో మనకి కథలు విన్నాం. ఏదైనా సంపాదించుకుంటాం తపస్సు చేసి. తపస్సు అంటే తీవ్రమైన ధ్యాన సాధన, అకుంఠిత ధ్యాన సాధన, దాన్నే తపస్సు అన్నారు. ఈ ధ్యాన సాధనకి ఏ హిమాలయాలో వెళ్ళక్కర్లేదు, తపస్సుకి ఏ గుహలోనూ పోవక్కర్లేదు. మన ఇంట్లో మనం కూర్చుని, మన ఊర్లో మనం ఉంటూ ఎంతైనా తపస్సంపన్నులు కావచ్చు, అయి తీరాలి. తపశ్శక్తి సంపన్నులు కావాలి, తేజోమూర్తులం కావాలి. దిగి వచ్చిన దేవుడు ఇంకొంచెం ఎదిగి వెళ్ళాలి ప్రతిసారి. ఈ భారతదేశము తపో భూమి. తపస్సు చేయడం కోసమే ఈ భారతదేశము అంకితమై ఉంది. ధ్యాన విశేషాన్ని, ధ్యాన తీవ్రతనే తపస్సు అంటాము. తమస్సు పోయి తపస్సు కావాలి మనకి. తమస్సు అంటే సమయాన్ని వృధా చేయడం, తపస్సు అంటే సమయాన్ని ఉపయోగించుకోవడం. హాయిగా కూర్చున్నాము, ఎవరూ కళ్ళు తెరవద్దు. ధ్యాన సాధనలో ఏ మంత్రము లేదు, తంత్రము లేదు, యంత్రము లేదు. హాయిగా కూర్చోవాలి, కుదురుగా కూర్చోవాలి. కళ్ళు రెండు మూసేసుకుని శ్వాస మీద ధ్యాసతో ప్రారంభమవుతుంది. అది ఎక్కడికి తీసుకెళ్ళినా అక్కడికి వెళ్తాం మనం. ధ్యానం మనల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంది. అన్ని చోట్లకి మనం ఫ్రీగా వెళ్ళగలగాలి. శ్వాస మీద ధ్యాస మిత్రులారా, శ్వాసానుసంధానం చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ.
చేసుకోని వాడికి చేసుకోనంత మహాదేవ. మన పొలంలో ఏది విత్తుతామో అదే పంట వస్తుంది మనకి. ఏది విత్తకపోతే ఏ పంట అది బీడుగా ఉంటుంది. అలాగే మనం ధ్యాన సాధన ఎంత చేస్తామో అంత మన మానవ జీవితం పండుతుంది. ధ్యానం లేకపోతే బీడుగా ఉంటుంది, విత్తనం లేని పొలంలాగా. ధ్యాన సాధన లేని జీవితం విత్తనం లేని పొలం. విత్తనం వేస్తే కదా పంట వచ్చేది, ధ్యానం చేస్తే కదా జీవితం పుష్పించేది, ఫలించేది. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ప్రతిరోజు అందరూ ధ్యానం చేయాలి. ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు. పదేళ్ల పిల్లవాడు పది నిమిషాలు, ఇరవై ఏళ్ల పిల్లవాడు ఇరవై నిమిషాలు, ముప్పై ఏళ్ల బాలిక ముప్పై నిమిషాలు, యాభై ఏళ్ల వాడు యాభై నిమిషాలు, డెబ్భై ఏళ్ల వాడు డెబ్భై నిమిషాలు. ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు తప్పకుండా చేసి తీరాలి. ఇది తప్పనిసరి. మన మీద మనకు ఒక అనుశాసనం, ఒక డిసిప్లిన్, మన జీవితం సజావుగా ఉండడం కోసం. కళ్ళు రెండు మూసుకునే తీరాలి, శ్వాస మీద ధ్యాస ఉంచే తీరాలి, ప్రతిరోజు అభ్యాసం చేసే తీరాలి. ఇంట్లో పెళ్ళి ఉన్నా, ఇంట్లో చావు వచ్చినా ధ్యానం అభ్యాసంలో భంగం రాకూడదు. ఆ పెళ్లి కన్నా ఆ చావు కన్నా ముఖ్యం ధ్యానం. ప్రతిరోజు ధ్యానానికి అగ్రతాంబూలం. ఆఖరి ఒక్క నిమిషం శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ఎప్పుడూ గుర్తుంచుకుంటాం, ముక్కులోని గాలి ముక్తికి మరిదారి. సుఖమయ ప్రాణాయామం, ఆనాపానసతి. ధ్యానము సకల రోగ నివారణి, సకల రోగ హారిణి, సకల భోగ కారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, విశ్వశక్తి ప్రదాయిని. తస్మాత్ ధ్యానం ఏవ శరణం వయం. ఆఖరి ఇరవై సెకండ్లు, ఆఖరి పది సెకండ్లు.
తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిగా రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం my dear friends. ఐదు సెకండ్లు. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. రెండు చేతులు తీసేస్తూ కళ్ళు రెండు తెరుద్దాం. అందరికీ thank you, thank you, thank you.